నమస్కారం అండి. నేను ఈ ప్రోగ్రాం రంజాన్ రంజాన్ రంజాను సంవత్సరం సంవత్సరం చేస్తున్నాము. కానీ దాదాపు ఇరవై ఆరేండ్లైంది నేను చేయబట్టి. వీళ్ళ కోసము మా ఆయన చాలా తప్పించేవాడు. బీదవాళ్ళు రంజాన్ వచ్చిందంటేనే చాలా బాధపడేవాళ్ళు, అందరికీ తెలుసు ఆ విషయము. మేము ఎన్నో ఏండ్ల నుంచి కార్యక్రమాలు చేస్తున్నాము. కరోనా టైంలో ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టడము, ప్రతి ఒక్క సరుకు అందియడము, ఇది లేదు అనుకోకుండా పంచుకుంటూ వచ్చినాము. ఏంది కూరగాయలతో సహా, గుడ్లతో సహా, అరటి పండ్లు, సరుకులు, భోజనాలు, ఇవన్నీ కరోనా టైంలో రెండేళ్ళు మా కాలనీ వాళ్ళకి, పక్కన కాలనీ వాళ్ళకి, నవోదయ కాలనీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మా చేతనే సహాయం మేము చేస్తానే ఉన్నాము. ప్రతి ఒక్కరికి వీళ్ళు వాళ్ళు కులమతం లేకోకుండా పంచుతున్నాం. ఇప్పుడు ఈ రంజాన్ తోఫా కానీ మై మైనార్టీకే కానీ మా ప్రతి ఒక్క కులాలలో నా చుట్టూ ఉన్నారు. వీళ్ళకందరికీ ఏం కష్టం వచ్చినా, ఏం బాధ వచ్చినా, ఏమున్నా మేము ముందుకు పోతున్నాము. కానీ మా గురించి మేము చేస్తా అంటే కొందరు ఏదో ఒక రకంగా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారో మనకు తెలీదు. కానీ వీళ్ళతోనే మీరు మాట్లాడాలా, వీళ్ళే చెప్తారు మీకు, అంతే.
అన్నీ అక్కయ్య అన్నీ మాకు చేస్తుంది. నీళ్ళు రాకుండా నీళ్ళు మున్సిపల్ ఆఫీస్ పోయి కొట్లాడి నీళ్ళు తెప్పించింది. ప్రతి ఒక్క సరుకు ఇస్తుంది ఇంటింటికి వచ్చి. అందరికీ తెలిసాగా అందరినీ పిలిచి సారీలు సరుకులు అన్నీ పంచుతుంది. ఏ విధంగానే ఇంకా సాయం పడుతుంది మాకు.
కార్పొరేటర్ ఉన్నారు కదా మీరు చూసుకోవడానికి వాటర్ కానీ ఏదైనా.
ఆ కార్పొరేటర్ మేమేంది అడగలేదు, మాకేంది చేయలేదు, అంతే.
అందరికీ నమస్కారము. నా పేరు పల్లవి, బుడ్డమ్మ నుంచి మాట్లాడతాను. జేబు నాకు దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి పంచుతాను, కానీ మేము తీసుకోబట్టి పదేళ్ళ నుంచి తీసుకుంటున్నాము. ఆ యొక్క చాలా హెల్పింగ్ నేచర్ ఉంది. ఇంకా చేయాలని చాలా అనుకుంటున్నారు, అట్లని ఎవరు సపోర్ట్ లేదు. తన సొంతంగానే, తన సొంతం డబ్బుతోనే, వాళ్ళ కుటుంబమే మాత్రమే, ఎవరిది సాయం లేదు దీంట్లో. తర్వాత వాళ్ళు చాలా ప్రేమ గల వాళ్ళు, ఏదన్నా సాయం కోరాలన్నా కూడా వాళ్ళ దగ్గరికి వస్తే మాత్రం సాయం పొందిన వాళ్ళే ఉన్నారు, కానీ పొందలేని వాళ్ళు ఒక్కరూ లేరు ఇక్కడ. వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాలని మనసారా కోరుకుంటూ ప్రతి సంవత్సరం తీసుకుంటూ సంతోషం పండుగ చేసుకుంటున్నామని మనసారా. నమస్కారం.
లోకమ్మ కాలనీ ప్రతి సాయము అక్క చేస్తూ ఉంటుంది. సరుకులు కానీ చీరలు కానీ అన్నీ ఇస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని దేవుని అల్లాని ప్రార్థిస్తున్నాం సార్.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిలక్ష్మి, మా రూపమ్మ కాలనీ. నాకు తెలిసి ఒక పదేళ్ళ పైన అవుతుంది అక్క దగ్గర రాబట్టి. మాకు ఏ విధంగా సాయం కావాలన్నా యా టైం వచ్చినా కూడా మేము చెయ్యము అనే పరిస్థితి అయితే లేదు. అక్క చేస్తున్నారు. కానీ కొందరు ఏమంటున్నారంటే ఏదో ఆమె రాజకీయ పరంగా ఏమైనా నిలబడుతుందేమో అందుకే చేస్తుంది, తన స్వార్థం కొద్దీ ఉపయోగించుకుంటుంది ప్రజలను అంటుంది. కానీ ఇంతవరకు మమ్మల్ని ఎప్పుడూ స్వార్థంగా ఉపయోగించుకోలేదు. పేద ప్రజలకి హెల్ప్ చేయాలనే ఒక కాన్సెప్ట్తో మాత్రమే ఆమె ఇలా చేస్తున్నారు. మేము అదే ఎప్పుడు చేయాలని కోరుకుంటున్నాము. కానీ పేద ప్రజల్ని ఊరికే ఆడిపోసుకోకూడదు. అది ఎవరైనా సరే రాజకీయంగా కానీ ఆ ఎక్కను కానీ ఎవరు ఆడిపోసుకోకూడదు అని మాత్రం కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాది ఫాతిమా.
ఒక్క నిమిషం.
ఐదేళ్ళ నుండి ఇస్తాను. నా పేరు ఫాతిమా. ఐదేళ్ళ నుండి ఇమ్మ సరుకులు ఇస్తాను, చీరలు సరుకులు మాకు ఇస్తాను. మాది మరో కొమ్మ కాలనీ.
మాది నమ్మది కాలనీ. మేము ఐదేళ్ళ నుంచి ఇస్తున్నాడు చీరలు, సరుకులు, ఏదైనా కాయగూరలు ఏదైనా కానీ. నా పేరు మస్తాన్బి.
మరో కొమ్మ కాలి నువ్వు ఐదేళ్ళ నుండి ఇస్తుంది అమ్మ. చీరలు సరుకులు అన్నీ ఇస్తుంది, బాగా చూసుకుంటాను.
అంటే ప్రతి సంవత్సరం అంటే ఏ
రంజాన్ పండగకి ఇస్తాను.
శాంతలక్ష్మి, నా పేరు శాంతలక్ష్మి, నాది బుడ్డప్ప నగరు. మా ఆయన చనిపోయి మూడేళ్ళు అయింది. అక్క ఇంటికి వచ్చి నాకు సరుకులు డబ్బులు రెండు నెలలు మూడు నెలలు అంత సరుకులు ఇచ్చింది. కరోనా టైంలో కూరగాయలు పండ్లు అన్నీ ఇచ్చింది. రంజాన్ తోఫా ఇస్తుంది, సరుకులు చీరలు అన్నీ ఇస్తుంది. ఒక తోబుట్టు మాదిరి నాకు ఆదుకొని బాగా సాయం చేస్తుంది అక్క. భగవంతుడు ఇట్లే అక్కకి బాగా ఇది చేసి మాకు ఇట్లే చూసుకోవాలని భగవంతుని కోరుకుంటున్నాము. అక్కకి ఎప్పుడు భగవంతుని దీవెనలు ఉండాలని మేము కోరుకుంటున్నాము.
కొమ్మ కాలనీ అక్క సరుకులు పంచుతుంది, బాగా ఆరేళ్ళ నుంచి పంచుతుంది, చీరలు పంచుతుంది, మాకు సాయం చేస్తుంది, ఏదైనా సాయం చేస్తుంది.
మీకేమనిపిస్తా ఉంది మేడం ఇట్లా చేస్తూ ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
మాకు బాగా అనిపిస్తుంది.
అక్క కాయగూరలు అంతా ఇస్తుంది, చీరలు గీరలు మాకు ఐదు ఐదు నుండి ఇస్తుంది కాయ.
సంవత్సరము సరుకులు అన్ని
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఉండు ఉండు ఉండు.
సంవత్సరం సంవత్సరము అమ్మ అన్ని సరుకులు ఇస్తుంది. ఏదన్నా కానీ కాయగూరలు అంత కరోనాలో కానీ బాగా పెట్టింది మా అమ్మ. ఈ సంవత్సరం అని కాదు, రెండు సంవత్సరాల నుంచి తీసుకొని పోతాండ అన్ని. దేవుడు ఏదో వాళ్ళు పంచుతున్నారు, మేము తీసుకుపోతున్నాం.
కరోనా వచ్చినప్పటి నుంచి అన్ని భోజనాలన్నీ పెట్టినారు. ఇంటింటికి కోడిగుడ్లు అంట సరుకులంతా అందించినారు. రంజాన్ పండుగకు గుడ్డలు ఇచ్చినారు. మళ్ళా బియ్యం బస్తాలు ఇస్తున్నారు. దేవుడు చల్లగా చేసి.
మాకు ఈ సంవత్సరం సంవత్సరం రంజాన్ పండుగ ఇదిగో సోదా ఇస్తున్నారు, రంజాన్ తోఫా ఇస్తున్నారు. తోఫా అంతా బాగానే తీసుకుని పోతున్నాం పేద వాళ్ళకి. అప్పుడు కరోనా టైం కానీ ఇచ్చినారు గుడ్లు, ఆ తరకారీ అంతా ఇచ్చి ఇచ్చినారు. బాగానే మాకు బీదోళ్ళకి సాయం చేసినారు సార్ వాళ్ళు. బాగానే చూసుకున్నాము బీదోళ్ళు మేమంతా, కాలనీ వాళ్ళు మాకు బాగానే చేసినారు, బాగానే చూసినారు అంతా.